అది ఎవరైనా సరే అలాంటి పనులు చేయటం అనేది ఇది ఇల్లీగల్, దాన్ని మేము ఖండిస్తాం. అంబేద్కర్ గారి జయంతి సందర్భంగా ప్రతి ఒక్క భారతీయుడికి, ప్రతి ఒక్కరికి, అలాగే ఎస్పెషల్లీ పిఠాపురంలో ఉన్న ప్రతి ఒక్కరికి, ప్రతి పౌరుడికి, ఆడవారికి అందరికీ కూడా హృదయపూర్వక శుభాభినందనలు. ఇప్పుడు మొన్నటి వరకు బాబాసాహెబ్ అంబేద్కర్ విదేశీ విద్య అని ఉండింది, అదేమో జగనన్న విదేశీ విద్య అని వచ్చింది. మళ్ళీ జనసేన, టీడీపీ, బీజేపీ అధికారంలోకి వచ్చిన తర్వాత బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విదేశీ విద్య అనే పేరు తిరిగి వచ్చేలాగా మేమందరం కృషి చేస్తాం. Thank you. Ambedkar గారిని గౌరవించడం అంటే మన భారత రాజ్యాంగాన్ని మనం గౌరవించుకున్నట్టు. సో ఆయన nothing but manifestation of Indian constitution constitution. So మన భారత రాజ్యాంగాన్ని మనం గౌరవించుకుంటే అంబేద్కర్ గారిని గౌరవించినట్టు, అలాగే అంబేద్కర్ గారిని గౌరవించుకుంటే మన భారత రాజ్యాంగాన్ని గౌరవించుకుంటే. Thank you.
ఈ ఐదేళ్ల పాలనలో పట్టిన చెత్త మరి పవన్ కళ్యాణ్ ఆదేశాల మేరకు తూర్చి పారేస్తాం. ఇక నుంచి శుభ్రంగా ఉంటుంది ఐదేళ్ళు కూడాను. అది జై జనసేన, జై ఉదయ్ గారి నాయకత్వం, ఉదయ్ గారి నాయకత్వం. స్వచ్ఛ భారత్ కి, స్వచ్ఛ భారత్ కి జై జనసేన, జై జనసేన. పవన్ కళ్యాణ్ నాయకత్వం, పవన్ కళ్యాణ్ నాయకత్వం, పవన్ కళ్యాణ్ నాయకత్వం.